ఆల్ మీ పిల్లలకి పాల బాటిల్స్, Milk బాటిల్స్ని క్లీన్ చేయడం కోసం ఈ విధంగానే మరగబెట్టేస్తున్నారా? అయితే ఖచ్చితంగా ఈ రీల్ని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. Hi, this is Doctor Srikari, homeopathy physician. చాలామంది పిల్లలకి ఇచ్చే ముందు స్టెరిలైజ్ చేస్తున్నాము అని చెప్పి బాగా ఎక్కువగా ఇలా బాటిల్స్ని ఉడకబెట్టేస్తూ ఉంటారు. ఇలా మనం బాయిల్ చేసేయడం వల్ల ఇందులో ఉన్న మైక్రో ప్లాస్టిక్స్, ఎన్ని లక్షల కోట్ల మైక్రో ప్లాస్టిక్స్ అనేవి ఈ బాటిల్లో చేరిపోతూ ఉంటాయి, అంటే కరిగిపోతూ ఉంటాయి. సో దీనివల్ల పాలీప్రొపనాల్స్ అనేవి బాగా ఎక్కువగా అనిపిస్తూ ఉంటాయి. ఈ బాటిల్ని మన పిల్లలకి Milk ఇవ్వడం స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు అది తీసుకోగా ఆ ప్లాస్టిక్స్ అనేవి బాగా ఎక్కువగా కడుపులోకి వెళ్ళిపోతూ ఉంటాయి. దీనివల్ల వాళ్ళు తరచుగా కడుపులో నొప్పిగా ఉందన్నట్టు ఏడుస్తూ ఉంటారు, లేదంటే వాళ్ళ బ్రెయిన్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇవన్నిటితో పాటు చాలా జబ్బులు అయితే వచ్చే ప్రమాదం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా జస్ట్ వామ్ వాటర్తో క్లీన్ చేయండి, కానీ ఈ విధంగా బాయిల్ చేసేయద్దు. దీనివల్ల చాలా కంప్లైంట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో మరి ఇంతకన్నా మంచి బెస్ట్ ఆప్షన్ ఏంటో చెప్పనా? Yes, steel bottle. Steel బాటిల్స్ని ఎక్కువగా యూజ్ చేయడం వల్ల ఇటువంటి ప్రమాదం అయితే ఏమీ ఉండదు. కాబట్టి ఎవరైతే ఒకవేళ ప్లాస్టిక్ వాడాలనుకుంటే దాన్ని జస్ట్ వామ్ వాటర్తో క్లీన్ మాత్రమే చేయండి, బాయిల్ చేయొద్దు. ఈ విషయాన్ని చిన్న పిల్లలు ఉన్న ప్రతి ఒక్క మదర్కి షేర్ చేయండి, స్టేటస్ కూడా పెట్టండి. Thank you.